ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి స్టార్ టెక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ ఫ్రమ్ హోమ్గా చేసుకోవడానికి ఒక మంచి నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ అయితే చేయడం అనేది జరిగిందనమాట. లక్ష డెబ్బై ఐదు వేల నుండి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే మనకి ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో మోర్ దెన్ మనకి ఫైవ్ హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్గా మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఫుల్ టైం జాబ్ రోల్కి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారనమాట. మేల్స్ క్యాండిడేట్స్ అలాగే ఫీమేల్స్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అనమాట. గుడ్ టైపింగ్ స్పీడ్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియడం అనేది జరుగుతుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మినిమం ఇంటర్మీడియట్ లేదా టెన్ ప్లస్ త్రీ చేసినా కూడా మేమైతే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా కూడా మేము కన్సిడర్ అయితే చేస్తాం అని తెలియడం అనేది జరుగుతుందన్నమాట. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే ఫ్రెషర్కి పదహారు వేల నుండి శాలరీ అయితే ఉండడం అనేది జరుగుతుంది. టేక్ హోమ్ వచ్చేసి పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. ఇన్ కేస్ మీకు one year and above experience ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల శాలరీ, పద్నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు బై హ్యాండ్కి అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో దాంతోపాటు మీకు ఇంకా వేరే అదర్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉండడం అనేది జరిగింది. వీక్కి మనం సిక్స్ డేస్ అయితే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. రొటేషన్ షిఫ్ట్స్ అయితే ఉంటాయి. నైన్ అవర్స్ వర్క్ ఉంటుంది. వన్ అవర్ లంచ్ బ్రేక్ పోగా మనకి ఎయిట్ అవర్స్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. మనకు తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి. మినిమం విండోస్ టెన్ ఉండాలి. ఐఫైవ్ ప్రాసెసర్ అయితే ఉండి ఉండాలి. Eight G B RAM, forty Mbps స్పీడ్తో వైఫై స్పీడ్ అయితే ఉండి ఉండాలి. Web cam and power backup కూడా ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సో ఇంటర్వ్యూ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందనమాట. హెచ్ఆర్ రౌండ్ అలాగే assessment, operation round, client round అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో జాబ్లో మనకి ఈఎస్ఐ అలాగే పిఎఫ్, క్వాంటరీ బోనస్ అనేవి కూడా ఉంటాయన్నమాట. అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.